ఈరోజు క్రొవ్విడి రాజారావు గారి గృహంలో హరిపురం కాలనీ హైదరాబాదులో భరతశర్మ గారి అవధానం జరిగింది, అష్టావధానం. దానిలో నేను అప్రస్తుత ప్రసంగం చేశాను. ఆ సందర్భంగా అవధాని గారు నాపై చెప్పిన ఆశుపద్యం కందం మీరు వినండి. చాలా చక్కగా కేవీఎన్ ఆచార్య అని దాన్ని వివరించారు. శుభం.
శుభమస్తు. వారి ఆశీస్సులు కోరుకుంటూ ఈవేళ అప్రస్తుత ప్రసంగాన్ని నిర్వహిస్తూ ఉన్నారు మాన్యులు శ్రీ కేవీఎన్ ఆచార్య గారు. సంచాలకుల వారితో పాటు అవధాన కృషికి విశేషంగా వారు పాటుపడుతున్నటువంటి వారు. శ్రీ విష్ణుపాద సేవోద్భావిత కవితా విలాసి, శ్రీ విష్ణు పాద సేవోద్భావిత కవితా విలాసి, భవ్యవధాన ప్రావీణ్యోత్సుకమతి, భవ్యవధాన ప్రావీణ్యోత్సుకమతియగు కేవీఎన్ సుకవి వరుణకే నా ప్రణతులు.
ఎంత చక్కగా చెప్పావయ్యా కేవీఎన్ని. అది
కేవీఎన్ సుకవి వరుణకే
నా ప్రణతులు. అద్భుతం, శుభమస్తు.
చేసినటువంటి పెద్దలందరూ.